హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ప్లీజ్ అండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడైతే మనం ఆయిల్ అయితే ప్యాకెట్లో నుంచి ఒక డబ్బా లెక్క కానీ లేదంటే ఒక సీసా లెక్క కానీ పోసుకుంటాం కదా. పోసుకున్న తర్వాత మనం ఆయిల్ ప్యాకెట్ని ఇంకా ఏమీ లేదులే అని వంచేసి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా మనం పోసుకున్న తర్వాత కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ అలా పెట్టేసేయండి. మనమేం దానికోసం సపరేట్గా టైం కేటాయించాల్సిన అవసరం లేదు కాబట్టి అలా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత చూడండి మనకు దీంట్లో ఎంత ఆయిల్ అనేది ఉంటుందో. ఇలా పెట్టడం వల్ల కిందికి ఆయిల్ ఎక్కడెక్కడ ఉండేదంతా ఇలా ఒక చోటుకు వస్తుందన్నమాట కిందికి. ఇది మనకి ఒకరోజు పప్పు తాలింపు పెట్టుకోవడానికి కూడా సరిపోతుందన్నమాట. అంత ఆయిల్ అయితే మిగిలి ఉంటుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత ఆయిల్ వచ్చేసిందో. మనం దీన్ని వేస్ట్గా పడేస్తాం కదా, అలా పడేయకుండా ఇలా పెట్టేసుకొని తర్వాత మనం వంచేసుకున్నామంటే మనం కొద్దిగా పప్పు చేసుకున్నప్పుడు కానీ రసం చేసుకున్నప్పుడు కానీ తాలింపు పెట్టుకోవడానికి పనికొచ్చేంత ఆయిల్ ఉంటుంది, వేస్ట్గా పడేయద్దండి. నెక్స్ట్ టిప్ అండి. అలాగే ఇప్పుడైతే ఆయిల్ అయితే వంచేసినాం కదా, ఇంకా చూడండి సైడ్లకు కూడా కొద్దిగా ఆయిల్ అయితే మిగిలిపోయి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆయిల్కి అక్కడక్కడ కొద్దిగా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా కవర్ అంతా. అలాంటప్పుడు అది కూడా వేస్ట్ కాకుండా మనం ఎలాగో చపాతీ చేసేటప్పుడు చపాతీ పిండిని అయితే గిన్నెలో కలిపి నూనె వేసి కలుపుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ ఆయిల్ ప్యాకెట్ అని కలిపేసేయండి. ఇంకా మళ్ళీ దానికి సపరేట్గా ఆయిల్ వేసి కలపాల్సిన అవసరమే ఉండదు, టైం కూడా సేవ్ అవుతుంది. చూడండి దీంట్లో కూడా ఈజీగా కలిపేసేయచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసి తర్వాత మనం నీళ్ళు మనకు అప్పుడే తెలిసిపోతుంది కదండి ఈ పిండికి ఎంత వాటర్ పడతాయి అనేది. ఆ వాటర్ అయితే వేసేసి ఇలా ప్రెస్ చేయండి, అంతే. మనం చెయ్యి పెట్టి అసలు కలపాల్సిన అవసరం లేదు. ఇలా బాగా ఆయిల్ ఉంటుంది, తర్వాత వాటర్ వేసినాము, ఉప్పు వేసినాము, పిండి వేసేసినాం కాబట్టి ఇలా బాగా కలిపేసేయండి. చపాతీలు కూడా చాలా స్మూత్గా వస్తాయన్నమాట. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆయిల్ పేపర్ అయితే పడేయకుండా ఇలా పిండి అయితే కలిపేసుకోండి. చూడండి ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడైతే తీసి ఒక గిన్నెలోకైతే వేయండి. ఇంకా దాంట్లో ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క ఆయిల్ కూడా ఉండదన్నమాట. అస్సలు ఆయిల్ మనం ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ కాకుండా చేసిన వాళ్ళమైతే అవుతామన్నమాట. చూడండి ఇప్పుడైతే మొత్తం పిండినంతా దీంట్లోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా గట్టిగా అయిపోయింది కదా, కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకున్నామంటే ఇంకా చపాతీ పిండి అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో మనం ఒక చుక్క పైనుంచి ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం లేకుండా ఆ ప్యాకెట్లోనే కలుపుకోవచ్చు అనమాట. ప్రతి ఇల్లాలు ఇలా తెలివిగా ఆలోచిస్తే మన టైం వేస్ట్ కాదు, డబ్బు వేస్ట్ కాదు, తర్వాత మనీని కూడా మనం చాలా వరకు అయితే సేవ్ చేసినట్టు అయిపోతుంది అనమాట. చూడండి ఇంక ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసి కలిపేసినామంటే పిండి కూడా చాలా స్మూత్గా అయి ఉంటుంది. ఎందుకంటే మనం కవర్లో కలిపాము, మళ్ళీ తర్వాత తీసిన తర్వాత కూడా కలిపాం కాబట్టి.
నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అరటిపండు పిల్లలు స్కూల్లో తింటారని పెడుతూ ఉంటాము. అది మనం బ్యాగ్లో పెట్టేసినా లేదంటే లంచ్ బ్యాగ్ ఉంటుంది కదండి, దాంట్లో పెట్టేసినా ఒత్తుకొని పోయి కొద్దిసేపటికే నల్లగా అయిపోతుందన్నమాట. కావాలంటే మనం పెట్టి చూడండి, అదంతా నల్లగా అయిపోవడము, లేదంటే మొత్తం కమిలిపోయినట్టు అయిపోవడము, లేదంటే అంత మెత్తగా అయిపోవడము అలా అవుతుంది. అలా కాకుండా మనం పిల్లలు ఈజీగా తినాలి, ఇష్టంగా తినే పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఖచ్చితంగా పండు తినాలి అనేటట్టయితే ఇలా అయితే పెట్టండి. అస్సలు మనం పెట్టినది ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. వాళ్ళు మళ్ళీ మన సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేలోపు ఎప్పుడు తిన్నా కూడా. ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకోండి, దాన్ని అయితే ఇలా కట్ చేయండి. ఇప్పుడైతే నేను చాకు వేడి పెట్టి కట్ చేస్తున్నా. మనమైతే మొత్తం దీన్ని ఓపెన్ అయ్యేటట్టు కట్ చేయకుండా కొద్దిగా గ్యాప్ అంటే దానికే తగులుకొని ఉండేటట్టు కట్ చేయండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం అరటిపండు ఉంటుంది కదండి, చూడండి ఇలానే అత్తుకొని ఉండాలి. దానికి పైన అరటిపండును దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట. దీంట్లో పెట్టేసుకొని మనం పిల్లలకు కనుక పెట్టేసినామంటే వాళ్ళు తినేటప్పుడు ఇష్టంగా తింటారు. అన్నం తిన్న తర్వాతనైనా స్నాక్స్ టైంలో కానీ, ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ, లేదంటే బ్రేక్ టైంలో కానీ ఈజీగా తినేస్తారు. అస్సలు ఒత్తుకొని పోవడము, నలిగిపోవడము, మెత్తబడము అంటూ ఏమీ ఉండదన్నమాట. మళ్ళీ వాళ్ళు ఇంటికి వచ్చేలోపు ఎప్పుడు తిన్నా కూడా మనం పెట్టినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. మనం లంచ్ బాక్స్లైనా పెట్టొచ్చు, లేదంటే స్కూల్ బ్యాగుల్లో కూడా పెట్టేసి పెట్టేయచ్చు. అది ఒత్తుకొని బుక్స్ ఎక్కడ అంటుకోదు కాబట్టి ఎలా అయినా వాడుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చిన్న అరటిపళ్ళు అయితే చిన్న బాటిల్ పెట్టండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా. ఫ్రూట్స్ తెచ్చుకున్నా కూడా వాటిపైన చాలా అంటే మందులు పిచికారీ చేసింటారు. తర్వాత అవి ఎవరంటే వాళ్ళు పట్టుకొని, మామూలుగా మనమైనా అంతే కదండి, మనం పండ్లు తెచ్చుకునేటప్పుడు వేరుకొని తెచ్చుకుంటాం కదా. అలా ప్రతి ఒక్కరూ దాన్ని పట్టుకొని చేయడము, లేదంటే మందులు పిచికారీ చేసింటారు. అలా మనం తినేటప్పుడు ఏదైనా సరే కొద్దిగా హెల్త్కు బాగుండేటట్టు తినాలి కాబట్టి మనం ఆ పళ్ళని తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని తర్వాత ఉప్పు పసుపు వేసేసి ఆ వాటర్లో మనం ఏ పళ్ళు తెచ్చుకున్నా వాటర్లో అయితే వేసేసేయండి. వేసి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అలానే పెట్టేసేయండి. అలానే పెట్టడం వల్ల పసుపు తర్వాత ఉప్పు వేసినాం కాబట్టి పసుపు యాంటీబయాటిక్ కాబట్టి ఏదైనా క్రిములున్నా ఏదైనా వైరస్లు ఉన్నా కూడా చనిపోతాయన్నమాట. మనం అప్పుడు ఆ పండు తిన్నా కూడా హెల్త్కు మంచిది. తర్వాత దానిపైన ఏదైనా ఆ పండు పైన లిక్విడ్స్ అలా ఉన్నా కూడా పోతాయి మనం, ఎందుకంటే ఉప్పు నీళ్ళు పసుపు వేసి కడగడం వల్ల. ఇలా దాంట్లో కొద్దిసేపు ఒక 20 నిమిషాలు నానబెట్టి కడిగిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతో కడిగేసుకొని ఒక బుట్టలో పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. ఇంకా మళ్ళీ ఎప్పుడు తినాలన్నా మనం ఊరికే పైన కడిగేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇలా అయితే చెయ్యండి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే ఎప్పుడైనా సరే ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా ఇలానే క్లీన్ చేసుకొని తింటాను. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం అల్లం అయితే తెచ్చుకున్న తర్వాత 2 రోజులు బయట పెట్టేసినామంటే ఇలా వాడిపోయి ఉంటుంది. ఎందుకంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఏవైనా సరే బయట పెట్టేసినామంటే చూడండి ఇలా అయితే వాడిపోయి ఉంటుంది. ఇది తొక్క తీయాలన్నా కూడా సరిగ్గా రాదనమాట. పూర్తిగా వాడిపోయింది చూడండి, ఎండిపోయినట్లుగా అయిపోయింది ఒట్టిగా. ఇది మళ్ళీ మనకు ఫ్రెష్గా కావాలి అంటే ఇలా అయితే చేయండి. ఏం లేదండి, ఒక గిన్నె అయితే తీసుకోండి. ఆ గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని ఈ అల్లం అయితే వేసేసేయండి. అల్లాన్ని వేసిన తర్వాత దాంట్లోనే కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసి కొద్దిసేపు అలానే నానబెట్టేసినామంటే ఒక 15 నిమిషాలు అల్లం అనేది తర్వాత ఫ్రెష్గా అయిపోతుంది. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో అలా అయిపోతుంది. తొక్క తీయడం కూడా చాలా ఈజీగా వస్తుందన్నమాట. మామూలుగా మనము వాడిపోయినప్పుడు తొక్క తీయడం కంటే ఇలా కొద్దిగా నానబెట్టుకొని తీసినామంటే తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుంది, అల్లం కూడా ఫ్రెష్గా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు పప్పు చేస్తూ ఉంటాం కదా. పప్పు మనము నీళ్ళు కరెక్ట్గా పోసినా కూడా పొంగిపోతూ ఉంటుందన్నమాట. అలా పొంగిపోయినప్పుడు కుక్కర్ అంతా పడుతుంది, తర్వాత స్టవ్ పైన అంతా చిడుతుంది. అలాగే పప్పు కూడా టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. అంటే మనం పొంగకుండా ఉండే టేస్ట్ కంటే పొంగిన తర్వాత టేస్ట్ కొద్దిగా తక్కువగా అయిపోతుంది. అందుకోసం అనేసి మనం కడిగేదానికంటే టేస్ట్ మారిపోతే అంతగా బాగుండదు కాబట్టి పప్పు పొంగకుండా ఉండాలంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మనం పప్పులు అన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసుకున్నామంటే పప్పు అనేది అస్సలు పొంగనే పొంగదనమాట. టేస్ట్ కూడా మారకుండా బాగుంటుంది. పప్పు పొంగినప్పుడు ఇలా అయితే మనం ఆయిల్ వేసి చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పప్పులు అన్నీ వేస్తాం కదా. అన్నీ వేసిన తర్వాత టమాటాలు కూడా వేసిన తర్వాత చింతపండును అయితే వేస్తాము. చింతపండును వేసినప్పుడు ఒక్కొక్కసారి కందిపప్పు అనేది అస్సలు ఉడకదనమాట. ఎందుకంటే ఇవి నేనైతే నాటుకందులు వాడతానని చెప్పాను కదా, అవి ఒకటే మినరల్ వాటర్తో నానబెట్టేసి లేదంటే మామూలుగా కుళాయి నీళ్ళతో నానబెట్టేసి ఎండబెట్టింటారు కాబట్టి ఆ నీళ్ళకే బాగా ఉడుకుతాయి, మిగతా నీళ్ళకు ఉడకవు అనమాట చింతపండు వేస్తే. అలాంటప్పుడు ఇలా ఒక గిన్నె పెట్టేసి చింతపండు దాంట్లో పెట్టి మనము తర్వాత విజిల్ పెట్టేసుకున్నామంటే చూడండి చింతపండు అదే గిన్నెలోనే ఉంటుంది. ఇంకా చింతపండు కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. చాలామంది చింతపండు సపరేట్గా ఉడకబెట్టి వేస్తారనమాట పప్పులో ఉడకనప్పుడు. అంగట్లో బేల అయితే ఉడుకుతాయి కానీ ఇలా మనం నానబెట్టుకున్న బేల అయితే చింతపండు వేస్తే ఒక్కొక్కసారి ఉడకదనమాట. అందుకని ఇలా గిన్నెలో పెట్టేసుకున్నామంటే చూడండి 4 విజిల్లకే పప్పు మెత్తగా అయిపోయింది. మనం గరిటెతో కూడా ఎనుపుకోవచ్చు మనకు, లేదంటే పప్పు గుత్తితోనైనా అనుపుకోవచ్చు అనమాట. ఎక్కువ మెత్తగా కాకూడదు, పేస్ట్ మాదిరి కాకూడదు అంటే గంటెతో అన్నా కూడా సరిపోతుంది, లేదంటే పప్పు గుత్తితో ఇలా అన్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు వేసుకొని ఇంకా ఆ చింతపండును కూడా వేసి
తాలింపు పెట్టేసినామంటే ఇంకా పప్పు రెడీ అయిపోతుంది. కందిపప్పు ఉడకనప్పుడు ఇలా చింతపండు అయితే గిన్నెలో పెట్టి చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మార్కెట్కి పోయినప్పుడు కరివేపాకు తెచ్చుకుంటాం కదా. కరివేపాకు తెచ్చుకున్న తర్వాత కరివేపాకునైతే ఇలా తుంచేసుకొని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. తర్వాత మనం ఈ కరివేపాకును తుంచుకున్న తర్వాత కరివేపాకు పుల్లలు ఉంటాయి కదండి, వాటిని అయితే ఎందుకు పనికిరావని ఇలా పడేస్తూ ఉంటామన్నమాట ఇలాంటి పుల్లల్ని. ఎందుకంటే కరివేపాకు తీసిన తర్వాత ఇవి ఎందుకు పనికి వస్తాయని ప్రతి ఒక్కరూ చేసే పని అయితే ఇదే అన్నమాట, ఖచ్చితంగా పడేస్తారు. కానీ దీన్ని అస్సలు పడేయద్దండి. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి ఈ కరివేపాకు పుల్లల్ని అనేది మీకు ఈరోజు అయితే వీడియోలో షేర్ చేస్తాను. చూడండి, మనమైతే ఇలా కరివేపాకు పుల్లల్ని పడేయకుండా పెట్టుకున్న తర్వాత మనమైతే ఇలా పుల్లలను ఎత్తి పెట్టుకుంటాం కదండి. ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే మనం ప్రతిరోజు పప్పుకు కానీ రసానికి కానీ ఏదైనా సరే తాలింపు కానీ లేదంటే పచ్చళ్ళకు కానీ తాలింపు పెట్టుకుంటూ ఉంటాం కదా. తాలింపు పెట్టుకునేటప్పుడు ప్రతిసారి మనము స్పూన్ వాడి మళ్ళీ కడగాల్సిన అవసరం లేకుండా, చూడండి ఇప్పుడైతే స్పూన్ వాడినామంటే ప్రతిసారి దీన్ని కడగాలి, సోప్ వేస్ట్, నీళ్ళు వేస్ట్, ప్రతి ఒక్కటి వేస్ట్. అలా కాకుండా ఈ కరివేపాకు పుల్లలు ఉన్నాయనుకోండి, మనము ఇలా కలుపుకోవచ్చు అనమాట. పప్పు తాలింపు అయినా ఏ దానికి తాలింపు వేసుకున్నా కూడా ఈ పుల్లలతో కలుపుకోవచ్చు. వీటి వల్ల ఇంత ఉపయోగం చూసారు కదా. ఇంకా మళ్ళీ దీన్ని మనం కడగాల్సిన అవసరం లేదు. ఇవి కావాలంటే పడేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇంకొకసారి వాడి పడేయచ్చు. ఎందుకంటే మన దగ్గర చాలా పుల్లలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ మనం కరివేపాకు తెచ్చుకున్నంత వరకు ఈ పుల్లల్ని తుంచుకుంటూ వాడుకున్నామంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కరివేపాకు పుల్ల కాబట్టి స్మెల్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు, ఇంకా సమ్మర్ కాబట్టి పెరుగు అయితే ప్రతిరోజు తింటాం కదా. ప్రతిరోజు తినేటప్పుడు మనం ఎప్పుడైనా కొద్దిగా పెరుగు ఫ్రెష్గా లేకపోయినా పుల్లగా అయిపోతుందన్నమాట. అంటే మనం కొద్దిగా లేటుగా భోంచేసినా కూడా పుల్లగా అయిపోతుంది, లేదంటే మధ్యాహ్నం పెరుగు మిగిలిందంటే రాత్రి తినాలంటే పుల్లగా అయిపోతుంది. అలా కాకుండా ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా ఉండాలి అంటే మనం పెరుగులో కొద్దిగా చిన్న కొబ్బరి ముక్క వేసేసి పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనం పెరుగు ఎప్పుడు తిన్నా కూడా అసలు పులుపు అనేది రాదు, ఫ్రెష్గా ఉంటుంది, తీయగా ఉంటుంది అనమాట. చాలా బాగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్ అనమాట ఇది. ఎందుకంటే మనం ఎక్కడికైనా జర్నీలకు కానీ టూర్లకు కానీ వెళ్ళినప్పుడు మనం వంట చేసుకుంటూ ఉంటాం కదా. ఎక్కువ రోజులు వెళ్ళినప్పుడు చాలామందికి అయితే నైట్ చపాతీ తినే అలవాటే ఉంటుంది. కొంతమందికి అయితే బయట చపాతీలు కానీ బయట ఫుడ్ కానీ అస్సలు పడదు. అలాంటప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కసారి ఈ చపాతీ చేసే పలకలను అవన్నీ అయితే తీసుకుపోలేం కాబట్టి ఈ ప్లేట్ మనం భోజనానికి కాకుండానే ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది మీకైతే వీడియోలో షేర్ చేస్తాను. చూడండి, మనమైతే చపాతీ పిండి కలుపుకున్న తర్వాత ఇంకా చపాతీ పలక అవసరం లేదండి. ఎందుకంటే అంత పెద్ద పలకను మనం ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళలేం కాబట్టి ఎలాగో పేపర్ ప్లేట్లు అయితే మనం భోజనానికని తీసుకెళ్తాం కదా. వంట చేసుకునేటప్పుడు ప్లేట్లను అయితే తీసుకుపోము, కానీ పేపర్ ప్లేట్లు అయితే కంపల్సరీగా తీసుకుపోతాము.
ఆ పేపర్ ప్లేట్లోనే ఇలా చపాతీ చూడండి ఎలా రుద్దుకోవచ్చో. పిండి కూడా చాలా తక్కువగా పడుతుంది అనమాట. ఒక్కసారి పిండి వేసేసుకున్నామంటే ఇంకా చపాతీ మొత్తం రుద్దేంత వరకు కూడా అదే పిండితోనే మనం రుద్దుకోవచ్చు. అస్సలు ఈ పేపర్ ప్లేట్కి అనేది అతుక్కోనే అతుక్కోదనమాట. మనకి ఈ పేపర్ ప్లేట్ చూడండి భోజనానికి ఉపయోగపడుతుంది, తర్వాత ఇలా చపాతీలు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, ఏదైనా వెజిటబుల్స్ అన్నీ దీంట్లోనే కట్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ పేపర్ ప్లేట్లు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు చపాతీ పీట లేనప్పుడు కూడా ఇంట్లో కూడా వీటిపైన అయితే చేసుకోవచ్చు అనమాట. మనకు అంటుకోదు పేపర్కి, తర్వాత తక్కువ పిండి పడుతుంది. చూడండి చాలా పల్చగా కూడా వస్తుంది. మనం ఎలా కావాలన్నా చేసుకోవచ్చు, చపాతీ అయినా పూరి అయినా. మనకి జర్నీలకు ఎక్కడికైనా టూర్లకు పెట్టినప్పుడైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చిందని కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి అస్సలు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా సమ్మర్ కాబట్టి ప్రతిరోజు మజ్జిగ అయితే కంపల్సరిగా తాగుతామన్నమాట. ఇంకా మజ్జిగ తాగేటప్పుడు ప్రతిసారి ఇలా బ్లెండర్తో అయితే చిలుక్కుంటూ ఉంటాము. ఇప్పుడైతే మజ్జిగ చిలకడం ఈజీ, కానీ దీన్ని కడగాలంటేనే చాలా కష్టం అన్నమాట ఈ బ్లెండర్ను. ఎందుకంటే అది మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటుంది. దీంట్లో మజ్జిగలో ఉండే వెన్నంతా ఈ కవ్వానికైతే పట్టుకొని ఉంటుంది. కాబట్టి మజ్జిగ చిలికే కవ్వమైనా ఏదైనా సరే మనం దీన్ని చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. ఒక గిన్నెలో కానీ ఒక గ్లాస్లో కానీ వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేయండి. విమ్ అయినా ఏదైనా సరే లిక్విడ్ వేసేసి ఇలా ప్రెస్ చేసినామంటే దానికి ఉండే జిడ్డు మురికి మొత్తం వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ నీట్గా అయిపోతుంది. మనం చెయ్యి పెట్టి కడిగినా కూడా ఇంత నీట్గా అయితే క్లీన్ చేయలేము, ఎందుకంటే బ్లేడ్లు కోసుకొని పోతాయని కొద్దిగా భయం వేస్తుంది. అందుకోసం అనేసి మనం ఇలా ప్రెస్ చేసినామంటే వాటంతటికి అదే నీట్గా అయిపోతుంది. చూడండి పైన ఆ మజ్జిగ పోవడానికి వాటర్ కొద్దిగా, మజ్జిగ కాదండి ఆ లిక్విడ్ విమ్ లిక్విడ్ ఉంది కదా, అది పోవడానికి కొద్దిగా వాటర్ వేసి కడిగేసినామంటే నీట్గా అయిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని కడగడానికి ఇబ్బంది పడకుండా ఇలా అయితే కడిగేసేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బంగాళాదుంపలు అయితే పొట్టు తీస్తాము. పొట్టు తీసి కర్రీ చేయాలనుకుంటాము. కర్రీ చేసే టైంలో వద్దు ఆ కర్రీ వద్దు అన్న పిల్లలు కానీ మనకు కానీ నచ్చలేదు ఇది చేసుకోవద్దు అన్నప్పుడు ఇలా అయితే దాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చేసి పెట్టేసుకోండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేయండి. ఎందుకంటే ఇది నేను నార్మల్ వాటర్ వేసినాను కాబట్టి ఐస్ క్యూబ్స్ వేసాను. ఒకవేళ కూల్ వాటర్ అయితే ఇంకా ఏం ఐస్ క్యూబ్స్ అవసరం లేదు. దాంట్లో ఆలుగడ్డను పెట్టేసి కొద్దిగా వెనిగర్ వేయండి. వెనిగర్ వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మళ్ళీ 2 రోజుల తర్వాత కూడా చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాదు. తప్పకుండా ట్రై చేయండి, మనకు వేస్ట్ కూడా కాకుండా ఉంటుంది. లాస్ట్ టిప్ అండి, చూడండి మనమైతే హాట్ బాక్స్ అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాము. ఉదయము టిఫిన్ చేసినా లేదంటే మధ్యాహ్నం రైస్ అవి పెట్టాలన్నా కూడా హాట్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం హాట్ బాక్స్ వాడేటప్పుడు మనం ఇలా మూత పెట్టేసాం కదా, మనం మూత పెట్టినప్పుడు కింద మనం పెట్టిన పదార్థాలు అనేది ఆవిరి పట్టేసి చప్పగా అయిపోతాయి, తర్వాత తడి తడిగా అయిపోతాయి. అలాంటప్పుడు అస్సలు తినాలనిపించదు. అలా కాకుండా ఇలా ఒక ప్లేట్ పెట్టేసినామంటే మూత మనకు దీనికి మూతకు వచ్చే ఆవిరంతా ఆ ప్లేట్ పైన పడుతుంది కాబట్టి లోపల పెట్టిన పదార్థం ఏది చల్లబడకుండా ఉంటుంది, చప్పబడకుండా ఉంటుంది, తడి తడిగా కాకుండా ఉంటుంది. ఇదండి ఈరోజు టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.